వెయిట్ చేస్తుంటే ఈలోపు సడన్గా వెనకాతల నుంచి వచ్చి నా పీకని ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక ఒక వ్యక్తి.
హ్మ్.
ఇలా బైక్ మీద నుంచి నేను అలాగే వెనక్కి ఇలా లాగేసి కింద పడేసాడు అన్న. కింద ఫుట్పాత్ మీద పడేసి ఆ ఈ పట్ట ఏదైతే వేసాడో అది అలా వేసి ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలాగ ఉంచేసాడు అన్న. నేను ఏం చేయలేని పరిస్థితులు అన్న. నా కాళ్ళతోని రోడ్డుకి ఇలా ఇలాగా గింజుకున్నాను అన్న. గింజుకొని గింజుకొని ఇంకా ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న. ఇంకా చనిపోతున్నానేమో సమ్ కైండ్ ఆఫ్ భయం జనరేట్ అయిపోయింది అన్న.
సో ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే జాబ్ చేస్తున్నావు.
ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే అన్న.
ఎంతమంది నీకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్?
మదర్ ఫాదర్ చనిపోయారు అన్న, ఒక బ్రదర్.
చనిపోయారా? అయ్యో!
ఇప్పుడు నా ప్రశ్న rapido కి ఏంటంటే అన్న, మీరు హయ్యెస్ట్ హయ్యెస్ట్ కమిషన్ తీసుకుంటున్నారు, లోయెస్ట్ సెక్యూరిటీ డ్రైవర్స్కి ఇస్తున్నారు.
హ్మ్. ఎస్.
Lowest security. ఆ రోజు అంతా బాగుంది, అంతా బాగుంది, నా టైం బాగుంది.
అంతే కదా! ప్రాణాలు పోయింటే ఏంటి పరిస్థితి? సో ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాళీగానే ఉన్నావా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఖాళీగా ఉన్నానన్న. నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జీరో అయిపోయింది. నాకేవో కొద్దిగా మా ఊర్లో అప్పులు ఉన్నాయని చెప్పి నేను ఈ ఊరు రావడం జరిగింది.
ఏ ఊరు మీది?
వాళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ కోసం మేము భోజనాలు కూడా చేయమన్నా.
హ్మ్.
భోజనాలు చేయకుండా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ రీచ్ అయ్యేలా ఉంటాయన్న.
నాన్ స్టాప్‌గా సర్వీస్ ఇస్తూనే ఉండాలి. రైడ్ చేస్తూనే ఉండాలి.
అలా అలా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ్వగలం అన్న.
Hi friends, welcome back to the channel. Last ఒక పది రోజుల కిందట మన rapido captain కి ఒక అన్యాయం అయితే జరిగింది భయ్య. సో రాత్రి పన్నెండు ఒంటి గంట ఈ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన పైన దాడి చేసి తన బైక్ని దొంగలించారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా జరుగుతూనే ఉన్నాయి మన హైదరాబాద్ సిటీలో. దీని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ఆ rapido captain కి జరిగిన అన్యాయం ఇంకో rapido captain కి అయితే జరగకూడదు జరగకూడదు. ఇంకొకటి ఏంటంటే తనకు జరిగిన అన్యాయం ఏంటి, తనకు ఈ గుర్తు తెలియని వ్యక్తులు తనపైన ఎలా దాడి చేశారు, దీనికి rapido టీం ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాని గురించి ఇవాళ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పర్టికులర్ టాపిక్ అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు తెలుస్తాయి. రేపటి రోజున ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎలా హ్యాండిల్ చేయాలో మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు భయ్యా. మనకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏ పని చేయాలో తెలియదు. ఏదైనా జాబ్లో జాయిన్ అయితే వాళ్ళు ఇచ్చే శాలరీ మనకు సరిపోవట్లేదు. ఎంత హైదరాబాద్లో జాబ్లో జాయిన్ అయితే in between ten thousand twelve thousand మహా ఇస్తే పన్నెండు పదిహేను వేలు కన్నా ఎక్కువైతే ఇవ్వట్లేదు. ఆ డబ్బులు మన ఇంటి మెయింటెనెన్స్ కూడా సరిపోవట్లా. ఆ డబ్బులతో మనం హైదరాబాద్లో సర్వే అవ్వాలంటే కుదరట్లేదు అని చెప్పి సంతోష్ అనే వ్యక్తి తను హైదరాబాద్ వచ్చి నాలుగు సంవత్సరాలుగా ర్యాపిడోలో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు పదిహేను వందల రూపాయలు ఎర్నింగ్ చేసుకుంటున్నాడు. తను బైక్ మెయింటెనెన్స్, పెట్రోల్ అవన్నీ తీసేసి ప్రతిరోజు ఒక వెయ్యి రూపాయలు అయితే సంపాదించుకుంటూ ఉన్నాడు. రెగ్యులర్గా డే టైం వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంకాస్త మనీ ఎక్కువ కావాలనుకున్నా, లేకుంటే నైట్ టైంలో కూడా ఎర్నింగ్ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే తను నైట్ టైంలో కూడా వర్క్ చేస్తూ ఉంటాడు. అలానే ఒకరోజు అయితే నైట్ టైం అయితే డ్యూటీకి అయితే వచ్చిండు. అర్ధరాత్రి పన్నెండు గంటలు ఒంటి గంట ఈ టైంలో ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు లింగంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర. తను ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత లింగంపల్లి ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ దగ్గర నుంచి ఒక రైడ్ అయితే అలాట్ అయింది. సరే బుకింగ్ వచ్చింది కదా అని చెప్పి డైరెక్ట్ తనైతే బుకింగ్స్కి అయితే తీసుకోవడానికి పికప్ లొకేషన్కి వచ్చిండు. రాగానే పికప్ లొకేషన్కి వచ్చానని చెప్పి కస్టమర్కి అయితే నోటిఫికేషన్ ఇచ్చిండు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కొంత సమయానికి కస్టమర్ అయితే కాల్ చేసి కొంచెం బ్యాక్ రండి అని చెప్పి తనైతే చెప్పారంట. సో అలా అని చెప్పి ఈ వెహికల్తో తను కొంచెం బ్యాక్ సైడ్ అయితే మూవ్మెంట్ అయ్యిండు.
వెయిట్ చేస్తుంటే ఈలోపు సడన్గా వెనకాతల నుంచి వచ్చి నా పీకని ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక ఒక వ్యక్తి.
హ్మ్.
ఇలా బైక్ మీద నుంచి నేను అలాగే వెనక్కి ఇలా లాగేసి కింద పడేసాడు అన్న. కింద ఫుట్పాత్ మీద పడేసి ఆ ఈ పట్ట ఏదైతే వేసాడో అది అలా వేసి ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలాగ ఉంచేసాడు అన్న. నేను ఏం చేయలేని పరిస్థితులు అన్న. నా కాళ్ళతోని రోడ్డుకి ఇలా ఇలాగా గింజుకున్నాను అన్న. గింజుకొని గింజుకొని ఇంకా ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న. ఇంకా చనిపోతున్నానేమో సమ్ కైండ్ ఆఫ్ భయం జనరేట్ అయిపోయింది అన్న.
దాని తర్వాత ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఒకరు వచ్చి తన పీకని ఇలా పట్టి ఇలా మెడకు పట్టుకొని వెనక్కి గుంజిండు. తను ఎలా హ్యాంగ్ చేసిండంటే పీకని అసలు గ్యాప్ లేకుండా ఊపిరి కూడా రానట్టు ఇలా లాక్ చేసేసిండు. తను అసలు ఇంక ఏమీ చేయలేని పరిస్థితి. కాళ్ళు ఇలా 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 ఊపుకుంటూ ఇక ఆల్మోస్ట్ నా ప్రాణాలు గాల్లో ఎగిరిపోయినాయి, ఇదే నా ఆఖరి రోజు అని చెప్పి తనైతే ఫిక్స్ అయిపోయాడంట. తను ఇంకా అరవడానికి కూడా ఓపిక రావట్లా. తనైతే ఇంకా కళ్ళల్లో వాటర్ తప్ప ఇంకేమీ లేదు అతనికి. ఆ సిచ్యువేషన్లో బయటికి ఎలా రావాలి అని ఆలోచించి ఆలోచించి ఒక్కసారిగా తను గట్టిగా హెల్ప్ కావాలి అన్నట్టు ఒక అరుపు అయితే అరిచిండు. దాని తర్వాత అలా అరవడం వల్ల ఆ పర్టికులర్ పర్సన్ ఏవైతే దొంగోడు ఉన్నాడో వాడైతే తను వదిలేసిండు. తను ఒక్కడే కాదు భయ్య, అక్కడ ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు. బట్ ఈయన మీద అటాక్ చేసింది ఒకడు కాదు, ముగ్గురు వ్యక్తులు అటాక్ అయితే చేశారు. ఇది పక్కా స్కామ్. సో వీళ్ళు పక్కా ప్లాన్ చేసుకునే ఈ పర్టికులర్ పర్సన్ మీద వాళ్ళైతే దొంగతనం చేయాలి, I mean robbery చేయాలి, లేదా తన పర్టికులర్ వస్తువులు లేదా తన బైక్ మనం అదే ఆ దొంగలు వాళ్ళైతే కొట్టేయడానికి అయితే పక్కా ప్లాన్ అయితే చేసుకుని తిన మీద అయితే అటాక్ చేశారు. తిను టైర్డ్ అయిపోయిన తర్వాత తన బైక్ని అలాగే తన ఫోన్ని రెండు దొంగలించుకుంటూ వెళ్ళితే వెళ్ళిపోయారు. అసలు నిజానికి ర్యాపిడో కెప్టెన్స్ నైట్ టైంలో డ్యూటీ చేస్తున్నారంటే వాళ్ళకంటూ సెక్యూరిటీ ఉండాలి, అవునా కాదా? డే టైంలో చేసినా నైట్ టైంలో చేసినా సెక్యూరిటీ ఉండాలి. ఇలా సెక్యూరిటీ ఉన్నప్పుడే కదా వాళ్ళు నిర్భయంగా రాత్రిపూట కస్టమర్స్కి సర్వీస్ ఇవ్వగలరు? నైట్ టైంలో డ్యూటీకి వస్తే ప్రాణం పోతుందో, బైకే పోతుందో, ఫోనే పోతుందో, కాలే పోతుందో, చెయ్యే పోతుందో నమ్మకం లేదు. అసలు సెక్యూరిటీ లేకపోతే ఇక్కడికి వచ్చి వర్క్ చేయడం ఎందుకు? అవునా కాదా? కంపెనీ కూడా దీన్ని కన్సిడర్గా తీసుకోవాలి. అసలు మన ఈ ర్యాపిడో కంపెనీ పైనే చాలా ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి. So some customers ride book చేస్తున్నారు, అమౌంట్ పంపించామంటారు, రైడర్ దగ్గర అమౌంట్ తీసుకుంటున్నారు, బట్ రైడర్కి అమౌంట్ రావట్లేదు. ఇది కూడా ర్యాపిడో మీదే వచ్చింది. సో దొంగలు ఈ ఎవరైతే క్రిమినల్స్ ఉంటారో వీళ్ళే ఈజీగా ఎంటర్ అవుతున్నారు ర్యాపిడో కంపెనీ లోపలికి. వీళ్ళ ప్లాట్ఫామ్లో అన్నెసెసరీగా చాలా బుకింగ్స్ అయితే చేసుకుంటున్నారు. ఆ రోజు కూడా ఆ పర్టికులర్ పర్సన్ ఇతనికి టెన్ టైమ్స్ బుక్ చేశారంట. ఇతను టెన్త్ బుకింగ్ అయితే యాక్సెప్ట్ చేసిండు. రిమైనింగ్ ఇంతకుముందు నైన్ బుకింగ్స్ అయితే వచ్చాయి కదా, అవన్నీ క్యాన్సిల్ చేసి పదో బుకింగ్ తిన్నైతే సెలెక్ట్ చేసుకున్నాడు. తిను లీన్గా ఉన్నాడు, వీక్గా ఉన్నాడు, తినని ఎలా అయినా సరే మనం హ్యాండిల్ చేయొచ్చు, తిను తిరగబడలేడు అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇతని పైన దాడి చేశారు భయ్య. సో ఇలా ఉంటుంది రాత్రిపూట డ్రైవింగ్ చేయాలన్నా సరే రైడర్ వెన్నులో వణుకు పుడుతుంది. సో మీరు కూడా చాలామంది night duty చేస్తూ ఉంటారు కదా, ఒకసారి ఆలోచించండి. మీరు ఏ పర్టికులర్ ప్లేస్లోకి వెళ్తున్నారు, అక్కడి సెక్యూరిటీ ఉందా లేదా, ఆ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, ఆ పర్టికులర్ పర్సన్ డ్రింక్ చేసి ఉన్నాడా, కాన్షియస్లో ఉన్నాడా, తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఏమాత్రం మీకు డౌట్ వచ్చినా ముందు పోలీసు వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేయండి. సార్ నేను ఇలా ఒక ప్లేస్లో ఉన్నా, ఒక బుకింగ్ వచ్చింది, నాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంది, లేదా ర్యాపిడో కస్టమర్ కేర్కి కాల్ చేయండి, ఓకేనా. లేదు అనుకుంటే ఈ టెన్షన్స్ ఏమీ వద్దు అనుకుంటే ఆ ట్రిప్ అనేది క్యాన్సిల్ చేసి రిటర్న్ బ్యాక్ మీరైతే వెళ్ళిపోండి, ఓకేనా. సో ఇదంతా ఓకే. ఇప్పుడు ఆ పర్సన్కి జరిగిన నష్టం గురించి మనం మాట్లాడదాం. తను బైక్ అయితే దొంగలించి వెళ్ళిపోయారు భయ్య. ఆ బైక్ హోల్డర్కున్న ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారు. తను ఇరవై రోజుల నుంచి పని పాట లేకుండా ఖాళీగా ఉన్నాడు భయ్య. తను ఆధారమే ఈ బైక్. ఈ బైకే లేకపోతే తను వర్క్ ఎలా చేసుకుంటాడు? తను ఫోర్ ఇయర్స్ నుంచి ర్యాపిడోనే నమ్ముకుంటూ ఇందులోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. సడన్గా బైకు లేదు, ఫోను లేదు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ సంతోష్ అనే పేరెంట్స్ కూడా లేరు భయ్య, వాళ్ళిద్దరు కూడా చనిపోయారంట. సో నేను చెప్తున్న మాటలు కాదు, ఒకసారి మన సంతోష్ అన్న ఏమంటున్నారు అనేది ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. ఇక్కడ వీడియో అయితే ప్లే చేస్తాను.
నేను వెంటనే అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్‌కి వెళ్ళానన్న. వెళ్తే ఇది చందానగర్‌లోకి వస్తది. సో చందానగర్ వెళ్ళి కంప్లెయింట్ ఇవ్వండి అన్నారన్న.
హ్మ్.
నేను రాత్రి వెళ్ళానన్న, రాసుకున్నారు కంప్లెయింట్.
అదే రోజు రాత్రి వెళ్ళావా?
అదే రోజు రాత్రి కంప్లెయింట్ రాసుకున్నారన్న. నెక్స్ట్ డే మళ్ళీ నన్ను పిలిచారన్న. నేను వెళ్ళాను. ఏం జరిగింది ఏంటి అన్నది సార్లు అడిగారన్న, పోలీస్ సార్లు. వాళ్ళందరికీ చెప్పానన్న ఏం జరిగింది ఏంటి అన్నది. నా బైక్ ఒక త్రీ ఫోర్ డేస్‌లో రికవర్ చేశారన్న. ఇద్దరు వ్యక్తుల్ని, ఇద్దరు దొంగలను అయితే పట్టుకున్నారన్న.
ఆ! పట్టుకున్నారు. ఓహ్!
పట్టుకున్నారన్న.
గుడ్.
పట్టుకున్నారు.
హ్మ్.
మూడో వ్యక్తి దొరికాక నీ బండి నీకు రిలీజ్ చేసేస్తాం అని చెప్పారన్న.
మరి బైక్ ఇచ్చేయచ్చు కదా!
బైక్ అవునన్న.
నీదేం తప్పు లేదు. ఇప్పుడు యాక్చువల్‌గా నువ్వింకా బాధితుడివి.
అవునన్న.
నీకు బైక్ ఇచ్చేయాలి.
అవునన్న.
పోలీసుని అడిగితే ఏమంటున్నారు?
పోలీసుల్ని అడిగితే ఇంకో మూడో వ్యక్తి పరారులో ఎవరైతే ఉన్నారో అతను దొరికిన తర్వాతే నీకు మీ ముగ్గురిని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసి బైక్ మీకు రిలీజ్ చేయగలం అని ప్రొసీజర్ ఎఫ్ఐఆర్ కం ఫైల్ అయింది కాబట్టి ఇది ప్రొసీజర్, మేము ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అని చెప్పారన్న.
యెస్. ఓకే. ఆ ప్రొసీజర్ ఉంటుంది. అవును. అవును. ఇప్పుడు ఆ ఇద్దరిని రిమాండ్‌కి పెట్టారా?
ఆ! ఇద్దరిని రిమాండ్‌లో ఉన్నారన్న.
రిమాండ్‌లో పెట్టేశారు.
ఆ! రిమాండ్ అంటే స్టేషన్‌లో ఉన్నారన్న.
స్టేషన్‌లో ఉన్నారు.
నాకు తెలీదన్న రిమాండ్ అంటే.
ఓకే. అవునవునులెండి. ఆ కేస్ డీటెయిల్స్ పూర్తిగా పోలీసు చెప్పరు కదా!
ఓకే. హ్మ్.
అంటే నీకున్న ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం మూడో వ్యక్తి దొరికితే కోర్టులో సబ్మిట్ చేశాక అప్పుడు నీకు బైక్ హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు.
హ్మ్. అవునన్న.
ఇది ప్రొసీజర్.
అవునన్న.
జనరల్‌గా ఎక్కడైనా కూడా ఇదే జరుగుతుంది.
అవునన్న.
సో, ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాళీగానే ఉన్నావా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఖాళీగా ఉన్నానన్న. నాకు సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ జీరో అయిపోయింది. నాకేవో కొద్దిగా మా ఊర్లో అప్పులున్నాయని చెప్పి నేను ఈ ఊరు రావడం జరిగింది.
ఏ ఊరు మీది?
మాది కాకినాడ అన్న.
కాకినాడ.
కాకినాడ. హ్మ్.
ఎంతొస్తుంది నీకు ఒక రోజుకి?
రోజుకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వస్తుందన్న.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నీ పోను.
అవునన్న. ఆ! అన్నీ పోయాయితే ఒక థర్టీన్ హండ్రెడ్.
పెట్రోల్ ఇవన్నీ కూడా పోను.
ఆ!
సో, ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే జాబ్ చేస్తున్నావు.
ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే అన్న.
ఎంతమంది నీకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్?
ఆహ్, మదర్, ఫాదర్ చనిపోయారన్న. ఒక బ్రదర్.
చనిపోయారు. అయ్యో!
ఒక బ్రదర్ అన్న.
సో, కష్టపడి నాలుగేళ్ల నుంచి బైకే నీకు ఇప్పుడు ఆధారం.
బైక్ అండ్ ఫోన్‌తోనే నేను నా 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 ఎక్స్‌పెన్సెస్ అన్నీ దాని మీదే అవుతున్నాయన్న.
చూస్తారు కదా, ఆ రోజు నైట్ తనపైన అటాక్ జరిగింది. అటాక్ జరిగిన వెంటనే చందానగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే రైజ్ చేసిండు. పోలీసు వాళ్ళు కూడా సో మీకు జరిగిన అన్యాయానికి మేమైతే రెస్పాన్స్ అవుతాము, విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీ బైక్ అయితే పట్టుకుంటాము, ఆ దొంగలను కూడా పట్టుకుంటాము అని చెప్పి వాళ్ళైతే హామీ ఇచ్చారు. వాళ్ళు చెప్పిన విధంగానే విత్ ఇన్ టూ త్రీ డేస్లో వాళ్ళ బైక్ అయితే పట్టుకున్నారు. అట్ the same time దొంగలు ఇచ్చిన దొంగలను కూడా పట్టుకున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ ఇద్దరు దొంగలు అయితే దొరికారు, బట్ ఇంకొక మెయిన్ వ్యక్తి అయితే ఇంకా దొరకలేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే దొంగలు దొరికారు, ఆయన బైక్ అయితే ఇంకా స్టేషన్లోనే హోల్డ్ చేశారు. ఇంకా ఇక్కడ విచారణ జరుగుతూ ఉంది. వన్స్ ఈ విచారణ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఈ బైక్ అనేది మీకైతే ఇస్తాము, అంతవరకు బైక్ పోలీస్ స్టేషన్లోనే ఉంటుందని పోలీసులు అయితే చెప్తున్నారు. సో తినే మాటలు ఏంటంటే, సార్ దొంగలు దొరికారు, అట్ the same time నా బైక్ కూడా దొరికేసింది కదా, నా బైక్ నాకు ఇచ్చేస్తే నేను మళ్ళీ ర్యాపిడో కానీ ఓలా కానీ ఊబర్ కానీ చేసుకుంటూ ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకుంటాను, డబ్బులు లేకపోతే నేను హైదరాబాద్లో బతకలేను అని తన మాటలు తను చెప్పుకున్నాడు. కానీ పోలీస్ వారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే థర్డ్ పర్సన్ కూడా దొరికిన తర్వాత దీనికంటూ ఒక ప్రొసీజర్ ఉంటుంది, అది అయిపోయిన ఆ ప్రొసీజర్ అంతా అయిన తర్వాత ఈ వెహికల్ అయితే మీకైతే ఇస్తాము, బట్ ఇప్పుడైతే ఇది కేసు ఫైల్ అయింది కాబట్టి కేసు క్లోజ్ అయ్యే వరకు బైక్ అయితే ఇక్కడ స్టేషన్లోనే ఉంటుంది అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు. ఈ పర్సన్ ర్యాపిడో టీంకు కూడా కాల్ చేసి కన్సల్ట్ అయ్యిండు, బట్ వాళ్ళైతే ఎలాంటి రెస్పాన్స్ లేదు అని వాళ్ళైతే చెప్తున్నారు. ఇప్పుడు Rapido main manager Narendra, so ఈ నరేంద్ర సార్కి కూడా కాల్ చేస్తే ఒక ప్రెస్ ఇంటర్వ్యూ కూడా అయ్యింది. ఆ ఇంటర్వ్యూలో కూడా నరేంద్ర సార్ ఏమన్నారంటే, భయ్యా నేను ఒక ఎంప్లాయీనే, సో నా నుంచి ఎలాంటి హెల్ప్ కుదురుతుందో, నేను ఏ హెల్ప్ చేయగలను ఆ హెల్ప్ అయితే మీకు ఆబ్వియస్గా చేస్తాను. బట్ నా చేతిలో లేనిదైతే నేను మీకు చేయలేను. సో మా ర్యాపిడో మెయిన్ బ్రాంచ్ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు మీకంటూ మీకు ఒక లీగల్ అడ్వకేట్ని హైర్ చేశారు. వాళ్ళ త్రూ మీ బైక్ అయితే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇప్పించగలను అని చెప్పి వాళ్ళైతే మాట్లాడారు. మన సంతోష్ అన్న ఏమంటున్నారంటే, ట్వంటీ డేస్ నుంచి నేను ఖాళీగా ఉన్నాను, నాకు ఇన్కమ్ సోర్స్ అంటూ ఏమీ లేదు, నాకు ఏదైనా ఆర్థిక పరంగా సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని తినైతే చెప్తున్నారు.
నీకు బైక్ రావాలి, అలాగే మొబైల్.
అవును సార్.
అంతే, ఇదొస్తే సరిపోతుంది.
అహా! కాదు సార్.
ఆ!
నాకు బైకు, మొబైల్ ఒకటే ప్రాబ్లమ్ కాదు sir.
హ్మ్.
Bike, mobile security wise Rapido నుంచి ఒక ఇన్స్యూరెన్స్. ఇలాంటివి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ జరగబోవు.
యెస్.
ఎందుకంటే నేను ప్రాణాల వరకు ఎళ్లి పోరాడి వెనక్కొచ్చాను సార్.
గుడ్. అవును. నీ డిమాండ్ మంచి డిమాండ్.
నేను మళ్ళీ ఇప్పుడు నాకు బైక్, ఫోన్ ఇస్తే మళ్ళీ ఇలాంటిది జరగదని నాకు rapido వాళ్ళు ఏమన్నా రాసివ్వగలరా సార్?
నీదొక ఎగ్జాంపుల్‌గా తీసుకొని వాళ్ళ సిస్టమ్ కూడా చేంజ్ చేయాలి.
మార్చాలి సార్. మార్చాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళు ఈ ఈ ఈ ఇది దీన్ని పాయింట్‌లో చూసుకొని చూస్తే సార్ చాలామందికి లైఫ్ థ్రెట్ ఉన్నట్టు సార్. rapido సిస్టమ్ చాలా వీక్‌గా ఉంది సార్. వాళ్ళు సెక్యూరిటీ వైస్ ఇలాంటి ఫేక్ కస్టమర్స్‌ని ఫైండ్ ఔట్ చేయాలి సార్. వాళ్ళని బ్లాక్ చేయాలి సార్.
యెస్.
దొంగలకి అంత ఈజీగా మీ మీ సిస్టమ్ ఎందుకు అంత ఈజీగా ఉంది?
నువ్వు రోజుకి మొత్తం మీద ఓవరాల్‌గా ఒక పదహైదు వందల రూపాయలు రైడ్స్ చేస్తే నీకు బుకింగ్స్ గాని వస్తే, అందులో వాళ్ళ పర్సెంటేజు అలాగే పెట్రోల్ ఇవన్నీ పోను నీ చేతికి ఎంతొస్తుంది?
హ్మ్. పదిహేను వందలు చేస్తే ఒక లెవెన్ ఒక థౌసండ్ లోపలే అన్న.
ఓకే. ఓ థౌసండ్.
కొన్ని అంతే థౌసండ్ లోపలే. ఆళ్ళిచ్చే ఇన్సెంటివ్స్ కోసం మేము భోజనాలు కూడా చేయమన్న.
హ్మ్.
భోజనాలు చేయకుండా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ్వ రీచ్ అయ్యేలా ఉంటాయన్న.
నాన్ స్టాప్‌గా సర్వీస్ ఇస్తూనే ఉండాలి.
ఆ!
రైడ్ చేస్తూనే ఉండాలి.
అలా అలా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ్వగలమన్న.
ఒక్కొక్కసారి యాక్సిడెంట్స్ అవుతుంటాయి.
యాక్సిడెంట్స్ అవుతాయన్న, బండి రిపేర్‌లొస్తాయి, అన్నొస్తాయి.
హ్మ్. హ్మ్.
అన్నిటికి మనమే అన్న. అయన్నీ మన పాకెట్‌లోంచే వెయ్యాలన్న. rapido ఏమి ఇవ్వదు. ఇప్పుడు నా ప్రశ్న rapidoకి ఏంటంటే అన్న, మీరు హైయెస్ట్, హైయెస్ట్ కమిషన్ తీసుకుంటున్నారు.
హ్మ్.
లోయెస్ట్ సెక్యూరిటీ డ్రైవర్స్‌కి ఇస్తున్నారు.
యెస్.
Lowest security. ఆ రోజు అంతా బావుంది. అంతా బావుంది. నా టైం బావుంది.
అంతే కదా! ప్రాణాలు పోయింటే ఏంటి పరిస్థితి?
నా టైం బావుంది. కాబట్టి నేను బతికి బయటపడిపోయాను. లేకపోతే, లేకపోతే ఎవరు రెస్పాన్సిబుల్ అన్న? నా ఫోన్ తీసేసుకున్నారు.
గతంలో హ్మ్.
నా బైక్ తీసేసుకున్నారు. నా జేబులో ఏం ఐడెంటిటీ ఐడెంటిటీ లేదన్న.
హ్మ్.
నా చచ్చిపోయుంటే నేను ఎక్కడికెళ్ళేవాడిని అన్నది ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉందన్న.
సో ఈ ప్లాట్ఫామ్లో హైయెస్ట్ కమిషన్ తీసుకుంటున్న కంపెనీలో rapido ముందుంది. సో అంత కమిషన్ తీసుకొని లోయెస్ట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. సో కమిషన్ తీసుకునేటప్పుడు రైడర్స్ అందరికీ మంచి సెక్యూరిటీ ఇస్తే బాగుంటుందని మన సంతోషాన్ని అయితే చెప్తున్నారు. సో ఈరోజు తనకు అన్యాయం జరిగింది, రేపొద్దున నాకు జరగచ్చు, తర్వాత రోజు మీకు కూడా జరగచ్చు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో నైట్ టైం మీరు వర్క్ చేస్తున్నారంటే ఒకటికి రెండు సార్లు పదిసార్లు ఆలోచించండి. నైట్ అంతా వర్క్ చేస్తున్నామంటే కొన్ని కొన్ని పర్టికులర్ ప్లేస్లో సెక్యూరిటీ ఉండదు. ఆ ప్లేస్లో కొంతమంది చిల్లరగాళ్ళు ఉంటారు.
క్రిమినల్సే ఉండొచ్చు. ఈరోజు ఇతను బైక్ తీసుకెళ్ళిపోయారు, రేపొద్దున అసలు పర్సన్ని కత్తితో పొడిచి డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఫోన్ తీసుకెళ్ళిపోవడం ఇలా కూడా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో అందుకోసమనే మీరు వర్క్ చేసుకోండి. నేను ఎవరికి వర్క్ చేయొద్దు అని చెప్పట్లా, మీరు వర్క్ చేసుకోండి. బట్ ఏంటంటే మీరు కూడా సేఫ్గా ఉండండి, ఓకేనా? కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మీకు ఆ రైడ్ నచ్చకపోయినా, కస్టమర్తో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ముందు ఆ రైడ్ అయితే క్యాన్సిల్ చేసేయండి. ఇలా రైడర్ పైన ఎవరైనా సరే గుర్తు తెలియని వ్యక్తులు క్రిమినల్స్ అటాక్ చేస్తే మీరు కూడా సేఫ్టీగా ఉండండి, ఓకేనా? నైట్ టైం ఎర్నింగ్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించండి. I hope ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకున్నా. ఈ వీడియో తోటి ర్యాపిడో, ఓలా, ఊబర్, స్విగ్గీ ఈ వర్క్ చేస్తారు కదా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి.